హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. దీపావళి కానుకలకు ప్రకటించేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీపావళి సందర్భంగా ఏపీలో ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ రెండో విడత, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బుల్ని అక్టోబర్ 18వ తేదీన ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఈ మొత్తాన్ని 3 విడతల్లో రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో వేస్తున్నారండి. భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని మరి ప్రారంభించడం అయితే జరిగిందనమాట. మరి యొక్క 6,000 రూపాయల్ని 3 విడతల్లో సంవత్సరానికి రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి వేయడం అయితే జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా మొత్తంగా రైతన్నులందరికీ కూడా 20 వాయిదాల్లో డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి జమ వేశారండి. ఇప్పుడు 21వ విడత వంతు వచ్చిందనమాట. మరి ఈ 21వ విడత నిధులు ఎప్పుడు విడుదలవుతాయి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ 20 విడత నిధులని ఆగస్టు 2వ తేదీన జమ చేయడం అయితే జరిగిందండి. 9 కోట్ల మంది రైతులకు యొక్క ప్రయోజనం అనేది చేకూరిందనమాట. ప్రస్తుతం లక్షలాది మంది రైతులు 21వ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్లో రైతులు ఇప్పటికే 21వ విడతల నిధులని తీసుకున్నారండి. అంటే ఆ రాష్ట్రాల్లో ఉన్న రైతన్నలకి ఇప్పటికే 21వ విడత డబ్బులు అనేవి వేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఈ రాష్ట్రాల్లో వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడటం వల్ల రైతులకు గణనీయమైన నష్టం అనేది జరిగిందనమాట. వారిని ఆదుకునేందుకు కేంద్రం సెప్టెంబర్ 26వ తేదీన 27 లక్షల మందికి పైగా రైతుల ఖాతాలో యొక్క 21వ విడత నిధులను అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూటమి ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు ఎప్పుడైతే ఖాతాలో జమ చేస్తారో అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రెండో విడత కూడా జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే దీపావళి పండుగ వేళ రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలన్న ఉద్దేశంతో ఏ డబ్బుల్ని దీపావళి కన్నా ముందుగానే ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పేసి అంటమైతే జరిగిందండి. అయితే ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి యొక్క పథకానికి మరి కొత్తగా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే కనుక మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ రైతు భరోసా కేంద్రాల వద్ద కానీ అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరిగిందనమాట. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్తో పాటు మరి కూటమి ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మొదటి విడత డబ్బులు విడుదల చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ రెండో విడత ద్వారా 5,000 రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేయబోతోందండి. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతన్న యొక్క ఖాతాల్లోకి జమ చేయబోతోందన్నమాట.
అయితే రైతులు మొదటి విడత అందుకున్న రైతుల కన్నా ఇప్పుడు రెండో విడత అందుకునే రైతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి ఏపీలో కూటమి వర్గం భావిస్తోంది. ఎందుకంటే మరి ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం, కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారు చాలామందికి అర్హత అనేది రావడం, దీంతోపాటు కొత్తగా పట్టాదారు పాస్బుక్ తీసుకున్న వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ration card, Aadhaar card, bank ఖాతాతోటి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. భూములను రైతులకు, పంట సాగుదారులకు హక్కు పత్రం <clears throat> అంటే CCRC card ఉన్న రైతులకు కూడా విశిష్ట గుర్తింపు కార్డు ఐడి అనేది కేటాయించేందుకు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ తెలపడం జరిగింది. గురువారం రాష్ట్ర సచివాలయంలో కేంద్ర రాష్ట్ర అధికారులతో కౌలు రైతులకు ఐడి కార్డులు కేటాయింపు విధి విధానాల ఖరారుకు సమావేశం జరిగిందండి. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ కౌలు రైతులకు ఐడి కార్డు కేటాయింపుపై సాంకేతికంగా పరీక్షించి తర్వాత పూర్తి స్థాయిలో అమలు చేస్తామన్నారు. దీనివల్ల కౌలు రైతులకు కూడా భూమి ఉన్న రైతులతో సమానంగా ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని ప్రయోజనాలు కూడా పొందగలుగుతారు. దీంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక అన్నదాత సుఖీభవ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచే వచ్చే PM Kisan Samman Nidhi పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు కూడా మరి యొక్క కౌలు రైతులకు కూడా రావడం అయితే జరుగుతుందండి. మరి కౌలు రైతులకు కూడా మరి ఈసారి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే తొందరలోనే ఈ యొక్క కౌలు రైతులకి RCCC కార్డులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ విధంగా పంపిణీ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా భూమి ఉన్న రైతులు రాగానే భూమి ఉన్న రైతుల మాదిరిగానే వారికి కూడా మరి లబ్ధి అనేది కలగబోతుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా ఈ యొక్క CCRC card, అదేవిధంగా రైతులకి ఒక ఐడి కార్డు కూడా ఇచ్చేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం ప్రత్యేక గుర్తింపు కార్డు అందించబోతోందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌలు రైతులకు ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించే కీలక నిర్ణయం తీసుకుందండి. దీని ద్వారా భూమి లేని కౌలు రైతులకు కూడా ప్రభుత్వ పథకాలు మరియు రాయితీలు పొందగలుగుతారు. వెబ్ల్యాండ్ ఆధారంగా భూముల వివరాలను అనుసంధానం చేస్తూ దేశంలోనే తొలిసారిగా ఈ సంక్షేమ విధానాన్ని అమలు చేయబోతున్నారు. ఈ పంటలో నమోదు చేసుకోవాలనే రైతులు కోరుతున్నారండి. అంటే ఈ క్రాప్లో కూడా మీ యొక్క పంటను అనేది నమోదు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ఈ యొక్క నిర్ణయం వల్ల రైతన్నులందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారనమాట. మరి అదేవిధంగా ఇప్పటి వరకు కేంద్రం సొంత భూములు ఉన్న రైతులకు మాత్రమే ఈ గుర్తింపు సంఖ్య అనేది ఇవ్వడం అయితే జరిగింది. వెబ్ల్యాండ్ ఆధారంగా రైతుల భూముల వివరాలను అనుసంధానం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు వ్యవసాయ శాఖ కౌలు రైతులకు కూడా గుర్తింపు కార్డు ఇవ్వడానిపైన దృష్టి పెట్టిందండి. ఇప్పటికే పలు సమావేశాలు నిర్వహించి దీనికి సంబంధించిన విధి విధానాలను ఖరారు చేయడం జరిగింది. సాంకేతిక పరీక్షలు పూర్తయ్యాక ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. వ్యవసాయ ఎక్స్ అఫీషియో ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, అగ్రిస్టాక్ కేంద్ర అధికారి రాజీవ్ చావ్లా, కేంద్ర సాంకేతిక సలహాదారు సమర్థరాం, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి, వ్యవసాయ ఉద్యాన శాఖ డైరెక్టర్లు మనజీర్ జిలానీ, కె శ్రీనివాసులు అధికారులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కౌలు రైతులకు రైతు రిజిస్ట్రీ సంబంధించిన ముఖ్యమైన వివరాలు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులకు సంక్షేమ పథకాలు అందేలాగా అనేక విధానాలు రూపొందించినట్లు రాజశేఖర్ తెలిపారు. CCRC కార్డులు ఉన్న రైతులు గడువులోగా ఈ క్రాప్లో పంట అనేది నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ మంజీర్ జిలానీ కూడా సూచించడం అయితే జరిగిందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఏ విధమైన పంట నష్టం వచ్చినా కూడా మీకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా లబ్ధి అయితే రాబోతుందన్నమాట. ఈ సరికొత్త విధానం ద్వారా కౌలు రైతులు కూడా భూములు ఉన్న రైతులతో సమానంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రయోజనాలు పొందగలుగుతారు. ఇది కౌలు రైతులకు ఎంతో మేలు చేస్తుందని అధికారులు అభిప్రాయపడ్డారండి. ఈ పంటలో నమోదు చేసుకోవటం వల్ల కౌలు రైతుల వివరాలు ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అందడం అయితే జరుగుతుంది. దీనివల్ల వారికి అవసరమైన సహాయం అందించడం కూడా సులభతరం అవుతుందండి. CCRC కార్డులు కలిగిన రైతులు గడువులోగా ఈ పంటలో ఈ క్రాప్లో నమోదు అయితే చేసుకోవాలి. వ్యవసాయ డైరెక్టర్ మనజీర్ జిలాని సూచించారు. కౌలు రైతులు కూడా యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అధికారులంతా కూడా కోరుతున్నారండి. ఈ ప్రత్యేక గుర్తింపు సంఖ్యతో కౌలు రైతులు కూడా ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతారు. భూములున్న రైతులతో సమానంగా వీరికి కూడా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడబోతున్నాయండి. కేంద్రం ప్రస్తుతం భూ యజమానులకి యొక్క గుర్తింపు సంఖ్యను అయితే ఇవ్వడం అయితే జరిగింది. కౌలు రైతుల గుర్తింపు సంఖ్య ఎలా ఇవ్వాలి, ఎలాంటి నిబంధనలు పాటించాలనే దానిపైన పూర్తిగా చర్చలు అయితే జరుగుతున్నాయండి. సాంకేతిక పరంగా అన్ని రకాల పరీక్షలు పూర్తయిన తర్వాత ఈ గుర్తింపు సంఖ్య జారీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం మీద ఏపీలో ప్రభుత్వం కౌలు రైతులకు కూడా యొక్క ప్రత్యేక గుర్తింపు సంఖ్యను ఇచ్చేందుకు కసరత్తులు చేస్తుంది. దీనివల్ల కౌలు రైతులు కూడా ఎంతో లబ్ధి పొందుతారండి. గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా కౌలు రైతులు కూడా వినియోగించుకునేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీపావళి కానుకగా ఈ యొక్క గుర్తింపు కార్డుని ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మరి సన్నాహాలు అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ వెంటనే మీరు మీ రైతు భరోసా కేంద్రాలకు వద్దకు కానీ, అదేవిధంగా మీ యొక్క సచివాలయాల వద్దకు కానీ వెళ్ళి పూర్తిగా వివరాలు అనేవి తెలుసుకొని అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కొత్తగా అప్లై చేసుకోవాల్సిన రైతులకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి NPCI linking చేయించుకోవాలి. అలాగే ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి కూడా KYC అనేది కంప్లీట్ చేయాలన్నమాట. ఇవన్నీ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అదేవిధంగా PM Kisan పథకాలకి సంబంధించిన డబ్బులు అక్టోబర్ 18వ తేదీన మీ యొక్క ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఇదండి వాళ్ళ వీడియోస్. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.